హే, ఎక్కడి నుంచి వచ్చావు?
Talk English please.
Oh okay, where are you from?
I'm fine.
Hello, చెప్పండి.
ఎక్కడున్నావు?
మన గుమ్మానికి కిచెన్ కి మధ్యలో ఉన్నాను.
నీకేమైనా పిచ్చా? ఇంట్లో ఉన్నానని చెప్పొచ్చుగా.
మీకే పిచ్చండి, ల్యాండ్ లైన్ కి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడుగుతున్నారు.
మేడం నమస్తే మేడం.
నమస్తే
మేడం. మన ఇంట్లో ముసలోళ్ళు ఎవరు ఉన్నారు మేడం?
దేనికే?
పెన్షన్ రాస్తారు మేడం.
ఎంత?
నెలకు రెండున్నర వెయ్యి.
రెండున్నర వెయ్యా? సరే రాసుకో.
ముసలోళ్ళు ఉన్నారు మేడం?
ఉన్నారు ఉన్నారు.
పేరు?
నెల్లూరు నీరజ.
ఏది మేడం?
నేనే.
మీరు ముసలోళ్ళు లేదు మేడం, జుట్టు నల్లంగా ఉంది.
ఆ ఇందాక రంగేశా.
ముఖాన్ని ముడతలేవు.
ఆ నిన్న పార్లర్ లో తీయించా.
బాడీ స్టిఫ్ గా ఉంది.
అరే మొన్న జిమ్ లో జాయిన్ అయ్యానా?
యాభై ఐదేళ్ళు ఉండాలి మేడం.
ఆ వచ్చాయి రాసుకో.
మేడం మీ ఇంట్లో గర్భవతులు ఎవరు ఉన్నారు మేడం?
దేనికి?
గర్భవతులకి నెలకు పదివేల రూపాయలు కనిన దాకా ఇస్తారు. కనిన తర్వాత బిడ్డ పుడితే బిడ్డకు లక్ష రూపాయలు వేసి రెండు ఎకరాల పొలం రాసేస్తారు మేడం.
అవునా? ఆ సరే, ఆ పేపర్ ఇట్టి ఇప్పుడు రాసుకో.
చెప్పండి మేడం.
నెల్లూరు నీరజ. నేనే.
కడుపుతో ఉన్నారు మేడం.
అయ్యో ఇది తిని బలిసింది అనుకుంటున్నా, లోపల ట్విన్స్ ఉన్నారు. మొత్తం నాలుగు ఎకరాలు నాలుగు లక్షలు రాసుకో. రేపు నెల నుంచి పంపించు.
అమ్మా వాడు పెన్షన్ కోసం టెన్షన్ లేకుండా అబద్ధాలు.
ఏంటి ఈ లిప్స్టిక్ ఎక్కడిది?
ఉన్నది నీ చేతిలో, నాకేం తెలుసు.
నేను మీ కార్ క్లీన్ చేస్తున్నప్పుడు మీ కార్లో దొరికింది.
నా కార్ నేను క్లీన్ చేసుకుంటాను కదా, నువ్వెందుకు క్లీన్ చేయాలి?
ఆ సంగతి తర్వాత, ముందు లిప్స్టిక్ ఎక్కడిది? అడుగుతుంటే ఆలోచిస్తారేంటి?
నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది, చెప్పడానికి ఆలోచించాలి. ఆ మొన్న మన ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళామా, అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారయ్యావు. అప్పుడు మా ఫ్రెండ్స్ నిన్ను చూసి మీ ఆవిడ అంత అందంగా ఉంది కానీ పెదాలేంటి అంత నల్లగా ఉన్నాయి, మీ ఆవిడకు ఒక మంచి లిప్స్టిక్ కొనొచ్చు కదా అంటే కొన్నాను.
మరి ఇది వాడినట్టుంది.
కర్మరా బాబు, నీకు కొనే ముందు నేను రాసుకున్నాను.
చాలా కాస్ట్లీలా ఉంది కదండి.
నువ్వు నా పెళ్ళానివి, చేతి కొంటానేటి, కాస్ట్లీదే కొంటాను కదా.
Thank you అండి.
ఏవండి, నాకు కొత్త స్టవ్ కొనండి.
ఎందుకే, ఉన్నది బాగానే ఉంది కదా.
ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చూసేలోపు స్టవ్ మీద ఉన్న కూరలు మాడిపోతున్నాయండి.
ఏమే, ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉంది. వెళ్ళేటప్పుడు చెప్పేలా కదా ఇంట్లో పనంతా చేయమని.
మర్చిపోయానే, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి?
బట్టలు ఉతికావా?
అమ్మా, మార్నింగ్ నుంచి ఇంట్లో కరెంట్ లేదు, వాషింగ్ మిషన్ ఎలా పనిచేస్తుంది?
ఇల్లు ఉడిచావా?
అమ్మా, మార్నింగ్ నుండి ఇంట్లో కరెంట్ లేదు, వాక్యూమ్ క్లీనర్ ఎలా వర్క్ చేస్తుంది?
డాడీ వచ్చే టైం అయిందని చెప్పాను, అన్నం వండావా?
అయ్యో అమ్మా, మార్నింగ్ నుండి ఇంట్లో కరెంట్ లేదు, రైస్ కుక్కర్ ఎలా పనిచేస్తుంది?
చెప్తా. బంగారు తల్లి, ఛార్జింగ్ ఎంత ఉందమ్మా నీ ఫోన్లో?
నైన్టీ నైన్ ఉందమ్మా. నాలుగు అబద్ధాలు చెప్పాను, దొరకలేదు. ఒక్క నిజం చెప్పాను, దొరికిపోయాను. అందుకే ఇంక నుండి అన్ని అబద్ధాలు చెప్తాను.